ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని జెడ్పీ బాలుర ఉన్నత పాఠశాలలో ఎనిమిదవ తరగతి విద్యార్థులకు ఉచితంగా ట్యాబులు పంపిణీ చేసిన ఎన్డీసీసీబీ కామిరెడ్డి చైర్మన్ సత్యనారాయణ రెడ్డి. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో కూడా కార్పొరేట్ విద్యను అందించే విధంగా నాడు నేడుతో ప్రభుత్వ పాఠశాలలో రూపురేఖలను తీర్చిదిద్దిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, అలాగే విద్యార్థుల్లో కూడా ప్రపంచంలో పోటీ పడే విధంగా ఆంధ్ర రాష్ట్ర విద్యార్థులు విద్య ఉండాలని ఆకాంక్షించే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని తెలియజేశారు.
ఇక్కడ అన్ని జన్మదిన వేడుకల ప్రణాళికలు పాల్గొని జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకల్లో ఆయన సుఖ మీకు ఇంకా భవిష్యత్తులో రాబోయే రోజుల్లో నమస్కరిస్తూ ఇక్కడికి విచ్చేసిన విద్యార్థులందరికీ ఆశీస్సులు అందిస్తూ, ఈ రోజు మీకు చట్టాలు ఇతర రాష్ట్రాలకు వెళ్ళి చదువుకోవాలన్నా, ఇతర దేశాలకు వెళ్ళి చదువుకోవాలన్నా మేము మెరిట్ బట్టి పూర్తిగా ప్రభుత్వం ఈ రోజు ఏమేమి పెడుతున్నారు ఒక విద్యార్థి నుంచి చెప్పాలి నాకు. ఏమేమి పెడుతున్నారు మీరు? రాబోయే రోజుల్లో అమెరికా పోవాలన్నా ఈరోజు నిన్నే ముఖ్యమంత్రి గారు నలభై ఒక్క కోట్ల రూపాయలు చదువుకునే పేద విద్యార్థులకు ఇచ్చి మెరిట్లో సెలెక్ట్ అయిన విద్యార్థుల్ని ఇతర దేశాల్లో చదువుకునే దానికి ఫ్రీగా నలభై ఒక్క కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది మన రాష్ట్రంలో. ఈ చదువులే కాకుండా మీరు ఏమి చదవాలన్నా మీ బాబాయ్ మీకు తోడున్నాడు. ఎవరున్నారు? ఎవరున్నారు? ముఖ్యంగా మీకు ఫుడ్ ఏం పెడుతున్నారు, అంతకుముందు ఏం పెడుతున్నారు ఒక్క విద్యార్థి చెప్పాలా? ఎవరైనా విద్యార్థినైనా విద్యార్థి చెప్పగలరా? గత ప్రభుత్వం
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తి ఉన్నది కూడా అంతే నిజం.
దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.